R55 న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు మరియు కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం. నెల్లూరు రూరల్ వై.యస్.ఆర్ నగర్ నందు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా డిసిసి అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర vice president Udatha Venkatrao Yadav, Nellore rural coordinator Y Mallikarjun Reddy, Srinivasulu Reddy, party ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పట్టుకో తల్లి, ఇచ్చేయి ఇచ్చేయి. ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఆ ఒక్క రాజనీతిని చూసింది. విదేశీయురాలైనా ఈ దేశానికి ఏం కావాలి, ఈ దేశంలో అత్తగారు ఏం చేశారు, నా భర్త ఏం చేశాడు దేశం కోసం అని చెప్పి ఆ ఇన్స్పిరేషన్తో పనిచేసినటువంటి మహనీయురాలు శ్రీమతి సోనియా గాంధీ. ఆమె ద్వారా నేర్చుకోవాల్సింది ఎంతో. మనం చేసేటటువంటి కాంగ్రెస్ పార్టీకి చేసేటటువంటి పని ఆమె త్యాగం ముందు దిగదుడిపే అని చెప్పి చెప్పక తప్పదు. ఈరోజు కార్యక్రమం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఈ డివిజన్లో ఉన్నటువంటి 4-5 డివిజన్లో ఉన్నటువంటి డివిజన్ సభ్యులందరూ కూడా ఒక దశ దిశ కార్యక్రమాన్ని ఇవ్వాలని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు కార్యకర్తల సమావేశాన్ని అల్లావుద్దీన్ గారు, హుసేన్ గారు, మల్లికార్జున రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు చాలా మహోన్నతంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా 2019లో ఈ రూరల్ నియోజకవర్గంలో నేను పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా 2024లో ఫయాజ్ గారు కూడా పోటీ చేయడం జరిగింది. మంచి స్పందన ఉంది కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గంలో. దాన్ని రాబోయే రోజుల్లో కూడా బలోపేతం చేసి రేపు 2029లో కూడా కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేయాలని, గెలవాలని కూడా కోరుకుంటూ, ఈరోజు టీడీపీ ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కన్నా కూడా దోపిడీ విధానం ఎక్కువ, దోపిడీ ఎక్కువ జరుగుతుంది. దాని అందరూ కూడా కాంగ్రెస్ పక్షాన మేము అందరూ కూడా పోరాటం చేసి దాన్ని కూడా ఏ పార్టీని కూడా ఏడ అభివృద్ధి కానీ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.